లెక్కనే ఉంది. ఇంతవరకు కూడా ఎక్కడ జర్నలిస్ట్ మిత్రులకి ఇళ్ల స్థలాలు చూపించిన పాపాన పోలే. ఈరోజు కూడా ఇక్కడికి వచ్చిన కొంతమంది ప్రజాప్రతినిధులు ఇస్తామని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయారు. వాళ్ళు ఇవ్వాలని కోరుకుంటున్నాం. రాబోయే కాలంలో మాత్రం ఖచ్చితంగా జర్నలిస్టులు అందరూ కూడా ఖమ్మం పట్టణంలో ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు కూడా తగిన పోరాటం మా పార్టీ ప్రత్యేకంగా చేస్తుంది. ఆ సందర్భంగా మీకు హామీ కూడా ఇస్తున్నాం. అలాగే ఇవాళ మీడియాలో ఉన్న జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఆర్థికంగా భారం కూడా ఇవాళ అవుతుంది. మీకు వచ్చే అది న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించి ఉన్నా కానీ యజమాని ఇచ్చే జీతభత్యాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కుల కోసం కూడా సిపిఎం పార్టీ ప్రత్యేకంగా పోరాటం చేస్తుంది. ఇవాళ ప్రధానంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విలేకరుల మీద దాడులు పెరుగుతున్నాయి. స్వేచ్ఛగా లేదు నిజాయితీగా మాట్లాడుతున్న టీవీ ఛానల్స్ మీద దాడులు పెరుగుతున్నాయి. మీరు చాలా సందర్భాలు కూడా చూసే ఉంటారు. ఇవాళ నేషనల్ స్థాయిలో ఉన్న ప్రధానమైన నిజాయితీగా చెప్పే వార్తా ఛానల్స్ మీద కూడా ఈడీ దాడులు చేస్తుంది. లేదు ఎక్కువగా ప్రభుత్వ వ్యతిరేక మాటలు చెప్తే వాళ్ళకి వ్యతిరేకంగా కూడా వాళ్ళ మీద వివిధ సంస్థల నేతలతో, ప్రభుత్వం సంబంధించిన సంస్థల అధినేతలతో కూడా వాళ్ళ మీద దాడులు జరిగిన పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. ఈ పన్నెండేళ్ల కాలంలో జర్నలిస్టుల మిత్రుల మీద దాడులే కాదు, కొన్ని రాష్ట్రాల్లో ప్రధానంగా బొగ్గు సంబంధించి కానీ లేదు ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాస్తే వాళ్ళని చంపిన వైనం కూడా కనబడుతుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా తక్కువ మంది స్థాయిలో విలేకరుల జర్నలిస్టుల పరిస్థితులు కొనసాగితే దాదాపుగా ఈ పదమూడేళ్ల కాలంలో కొన్ని వేల మందిని వివిధ రాష్ట్రాల్లో బీజేపీ వచ్చిన తర్వాత జర్నలిస్ట్ మిత్రుల మీద హత్యలు జరుగుతున్నాయి. దీన్ని కూడా మనం గమనించుకోవాలి. దీనికి వ్యతిరేకంగా కూడా మనం ఏదైతే మోడీ ప్రభుత్వం ఉందో దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అక్కడక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిన లేదు ఒక సంస్థకు వ్యతిరేకంగా రాసిన కూడా కొద్దిమంది దాడులు చేస్తున్నారు. వీటికి వ్యతిరేకంగా కూడా ఈ సంఘ ఆధ్వర్యంలో గత కొంతకాలంగా పోరాటాలు చేస్తుంది. ప్రధాన ఖమ్మం జిల్లాలో కూడా ఇప్పుడున్న నాయకత్వం ఆధ్వర్యంలో కూడా కొనసాగుతుంది. వాటిని కొనసాగించాల్సింది. దాంతోపాటు ఇవాళ టౌన్లో ఎవరికైనా విలేకరుల మిత్రులు కానీ జిల్లా సంబంధించి ఎక్కడైనా ఎవరికైనా యాక్సిడెంట్ అయినా లేదా ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఆ సందర్భంలో కూడా ఇతర నాయకత్వం కంటే ఇతర సంఘాల కంటే కూడా ఇక్కడున్న సంఘ నాయకులు వాళ్ళు సొంతంగా డబ్బులు వేసుకోవడం లేదు బయట నుంచి కొంత డబ్బులు వసూలు చేసుకోవడం వాళ్ళు కూడా ఆర్థికంగా ఆ సహకారం అందించడంలో ఇక్కడున్న స్థానిక నాయకత్వం మనం కృషి చేస్తాం. రాబోయే కాలంలో దాన్ని కొనసాగించాలి. కొత్త నాయకత్వం ఆధ్వర్యంలో ఈ సంఘం మరింత బలోపేతం కావాలి. దాంతోపాటు మీకున్న ఏదైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో వాటి మీద ఆందోళన కార్యక్రమాలు ఈ కొత్త నాయకత్వం ఆధ్వర్యంలో తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రధానంగా జర్నలిస్టులకి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా అది ఇంటి స్థలాలు కానివ్వండి, ప్రభుత్వం రావాల్సిన హక్కులే కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ఇబ్బందులు కానివ్వండి, ఏ సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు మద్దతుగా ఎట్టి పరిస్థితుల్లో మీ వైపు ఉంటామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా నుంచి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ సెలవు మిత్రులారా.
శ్రీనివాస్ గారికి కూడా నెక్స్ట్
ఉన్నోళ్ళు ఎవరు?
ఉండవలసిందిగా.